ఈరోజైతే మెంతి కూర టమాటా
సింపుల్.
ఆనియన్స్ కావాలి, అదేవిధంగా టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఇప్పుడు దీంట్లో మెంతి కూర వేసేసుకోవాలి. అదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసి పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసేసుకోవాలి. అదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి, తగినంత కారం, తగినంత ఉప్పు. అదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటా అయితే మగ్గుతుంది.
ఉండాలి కానీ.
టమాటాలు మంచి మగ్గిపోయినాయి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ అట్లా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చాలా టేస్టీగా కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel. Thank you for watching.